Om shanti. ఈరోజు డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివ్ బాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీ దుఃఖం యొక్క రోజులు ఇప్పుడు సమాప్తమయ్యాయి. మీరిప్పుడు అప్రాప్తి అనేటటువంటి వస్తువులేవి లేని ప్రపంచంలోకి వెళ్తున్నారు అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ రెండు శబ్దాల రహస్యము మీ బుద్ధిలో ఉంటే పాత ప్రపంచం పైన అనంతమైన వైరాగ్యం అనేది కలుగుతుంది? సమాధానం: కిందికి దిగు కళ, ఉన్నతమయ్యే కళ. ఈ యొక్క రహస్యం అనేది మీ బుద్ధిలో ఉంది. అర్ధకల్పం మనం కిందికి దిగుతూ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కే సమయం అనేది సమయం అని మీకు తెలుసు. నరుడి నుండి నారాయణుడిగా తయారు చేసే సత్యమైన జ్ఞానాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. మనకిప్పుడు కలియుగం సమాప్తమైపోయింది, నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. అందువలన దీనిపైన అంటే ఈ పాత ప్రపంచం పైన బేహద్దు వైరాగ్యం అనేది ఉంది అంటున్నారు బాబా. ఈరోజు పాట: ఓ మనస ధైర్యం వహించు, ఈ దుఃఖం యొక్క రోజులు తొలగిపోతాయి అనేది బాబా పిల్లలకి ధైర్యం ఇస్తూ ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సంపూర్ణ పవిత్రంగా అవుతామని తండ్రితో చేసిన ప్రతిజ్ఞను ఉల్లంఘించరాదు. చాలా హెచ్చరికతో పథ్యం ఉండాలి. మాలో ఎలాంటి అవగుణాలు లేవు కదా అని సొంత చార్టును చూసుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ఈశ్వరీయ యూనివర్సిటీలో ఎప్పుడూ కూడా ఆబ్సెంట్ కాకూడదు. సుఖధామానికి యజమానులుగా అయ్యేటటువంటి ఈ చదువును ఒక్కరోజు కూడా మిస్ చేయరాదు. మురళిని తప్పనిసరిగా ప్రతిరోజు వినాలి అంటున్నారు బాబా.
ఈరోజు వరదానం, ప్రతి సెకండు ప్రతి సంకల్పము యొక్క మహత్వాన్ని తెలుసుకొని పుణ్యం యొక్క ఖాతాను జమ చేసుకునేవారు పదమా పదమ పతులు కండి. వరదానం యొక్క వివరణ, పుణ్యాత్మలైన మీ సంకల్పంలో ఎంత విశేషమైన శక్తి ఉందంటే ఆ శక్తి ద్వారా అసంభవాన్ని సంభవం చేయగలరు. ఎలాగైతే ఈ రోజులలో యంత్రాల ద్వారా ఎడారిని కూడా సస్యశ్యామలంగా చేసేస్తారో, పర్వతాలపైన పుష్పాలను పండిస్తారో, అలా మీరు మీ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా నిరాశతో ఉండేటటువంటి వారిని ఆశావాదులుగా చేయగలరు. కేవలం ప్రతి సెకండు ప్రతి సంకల్పం యొక్క విలువను తెలుసుకొని సంకల్పము మరియు సెకండును ఉపయోగించి పుణ్యం యొక్క ఖాతాను జమ చేసుకోండి. మీ సంకల్ప శక్తి ఎంత శ్రేష్టమైనదంటే ఒక్క సంకల్పం కూడా పదమా పదమ పతులుగా చేసేస్తుంది అంటున్నారు బాబా. స్లోగన్, ప్రతి కర్మ అధికారితనము, నిశ్చయము మరియు నషాతో చేస్తే, ప్రతి కర్మను కూడా అధికారత్వము, నిశ్చయము మరియు నషాతో చేస్తే శ్రమ సమాప్తి అయిపోతుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.